లవకుశులు సీతమ్మ తల్లి నడయాడిన ఈ ప్రాంతంలో గోమాతలు ఉన్నాయి. ఆ గోమాతలను పట్టుకొని తరిస్తున్నాం మేమంతే. ఆ తల్లి ఏమనట్లా. జై గోమాత, జై గోమాత, జై గోమాత. గోవులు చూసారు ఇక్కడ. ఆ ద్వారకాలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఇగో ఇలాంటి గోవులనే కాసిండు. చక్కటి ఇలాంటి వాతావరణంలో గంగా నది ఒడ్డున గోమాతల మధ్యలో సీతమ్మ తల్లి నడయాడిన ప్రాంతంలో వాల్మీకి మహర్షి యొక్క ఈ యొక్క ఆశ్రమంలో ఆయన గురు బోధ ప్రతి ఒక్కరికి బోధించి ఎంతో ధన్యులను చేసిండు ఆయన. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ప్రాంతంలో ఇగో చూడండి, ఇందాక చెప్పాను గడ్డి, ఈ గడ్డి 15-20 అడుగుల ఎత్తులో ఇలా మొత్తం ఇదే గడ్డి ఉంటుంది ఈ ప్రాంతంలో. ఇక్కడ వీటిని ఏమంటారు, ఎదురు బొంగుల చెట్లు. ఇవి కూడా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ ఇంకో ఆశ్రమం ఉందంట, ఆ ఆశ్రమం కాడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మరో వీడియో చూసి పంపిస్తాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్, సీతామాతాకి జై. ఇక్కడ సీతమ్మ తల్లి పృథ్వీలోకి వెళ్ళిపోయిన స్థలం. చూడండి పార్కు ఇదంతా అసలు అద్భుతంగా ఉన్నది. సీతామడిలోనే అక్కడ వాల్మీకి ఆశ్రమం దర్శనం చేసుకుని అక్కడ స్నానాలు చేసి ఆ ఘాట్ దగ్గర గంగా నదిలో. ఇప్పుడు మళ్ళీ సీతమ్మ తల్లి ఆ దేవాలయాన్ని ఒకసారి చూడండి, మీరు నిజంగా సంతోషపడతారు. అద్భుత దేవాలయం, పాలరాతితో కట్టిన అద్భుత దేవాలయం సీతమ్మ తల్లిది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. यहाँ पे ये अंदर है, ये जो मंदिर में, अच्छा नीचे देवी है। ఓకే ధన్యవాద్. ఇక్కడ చూడండి సీతమ్మ తల్లి టెంపుల్ ఇక్కడ కింద ఉందట. సీతమ్మ తల్లి భూగర్భం భూమిలోకి భూమాత ఒడిలో చేరింది. ఇక్కడే ఇదే ప్లేస్ చూడ, అద్భుతమైన దేవాలయం ఈ దేవాలయం సీతామాత. ఇక్కడ కొలను పక్కనే చూడండి, బావు అద్భుతం అండి. మొత్తం ఆరెంజ్ కలర్ కమల పూలు ఇవి. పైన మాత్రం సీతమ్మ తల్లి ఆ విగ్రహాన్ని పెట్టారు. లోపల కిందకి వెళ్తే సీతమ్మ తల్లి భూలోకి వెళ్ళిన అక్కడ పట్టుకో సోని, సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన దారి ఉన్నది. అదే భూమిలోకి వెళ్ళిన ఆ ప్లేస్ అన్నమాట. కింద చూసారుగా సీతమ్మ తల్లి జై మాత, అద్భుతం, బా ఎక్సలెంట్ ఉంది తల్లి దేవాలయం. అద్భుత దేవాలయ నిర్మాణం, చాలా చక్కటి ఆ వాతావరణం. అసలు ఆ సీతామాతని దర్శించుకుని అందరు ధన్యులవ్వండి. జై శ్రీరామ్. ఎక్కడికి పోయినావు? మేము అక్కడ మీ గురించి అక్కడ కూర్చున్నాం. జై సీతామాతాకి. చూడండి సీతమ్మ తల్లి.
ఫోటో దింపురట్టు.
జై సీతామా.
చూసారుగా సీతమ్మ తల్లి ఇక్కడ మూర్తి ఉన్నది. ఈ పైన సీతమ్మ తల్లి మూర్తి, కిందకెళ్ళి చూస్తే భూగర్భంలోకి తల్లి వెళ్ళిపోయిందట. అది అక్కడికి వెళ్ళి. అలాగే ఇక్కడ బోట్ కూడా చిన్న కొలంలో బోట్లు కూడా వెళ్తున్నాయి. ఓ చిన్నది కాదు, అటు పెద్దదే, అటువైపు కూడా ఉన్నది, అటువైపు కూడా ఉన్నది పెద్ద ఒక సరస్సు ఏమంటారు. ఈ విధంగా చూడండి. ఇందులో కమల పూలు మాత్రం అసలు అద్భుతంగా ఆరెంజ్ కలర్, గులాబీ కలర్ లో ఉన్నాయి మస్తుగా. అంత బాగుంది తల్లి దేవాలయం, అద్భుతమైన దేవాలయం తల్లి. ఈ స్థలానికి వచ్చి నేను ధన్యునైనా అని చెప్తున్నా. జై మాత. తల్లి భూగర్భంలోకి వెళ్ళిపోయిన స్థలం ఇక్కడ. ఇప్పుడు దాకా దుప్పులు, లేళ్లు, అవి నీటి అదే అంటారు కదా, నీళ్ళగాయ అంటారు హిందీలో, అవి కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు తిరిగిపోయినాయి అట. అబ్బాయి కొలను చూస్తే చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉందండి. ఇక చూడండి ఒకసారి, ఇక్కడ వాటర్ వస్తూనే ఉన్నాయి, గంగా నదిలో నుంచి వస్తున్నాయి కూడా వాటర్ తగ్గుతున్నాయి అని ఇందులో పడుతున్నట్టున్నారు. దుప్పుల కోసం, ఇక్కడ ఉన్న అడవి జంతువుల కోసం నీళ్లు పడుతున్నట్టున్నారు. ఇప్పటిదాకా ఈ జంతువులు ఇక్కడికి వచ్చిపోయినాయి అట, జింకలు గన నీళ్లు తాగడానికి వచ్చిపోయినాయి అట. నేను అయితే చూడలేదు, మన వాళ్ళు వీడియో తీస్తారు, అది అప్లోడ్ చేస్తా మన ఛానల్లో. చాలా అద్భుతం తల్లి. ఎట్లా లోపలికి వెళ్ళటానికి దారి ఇదేనా? ఇట్లా లోపల భూగర్భంలోకి వెళ్ళిపోయింది తల్లి. ఇక్కడే భూగర్భం పైన తల్లి సీతామాత విగ్రహాన్ని పెట్టారు. ఈ కింద భూగర్భంలోకి వెళ్ళిపోయిన ఈ అద్భుత స్థలాన్ని ఒకసారి చూడండి, వీక్షించండి. ఇదట నిజంగా అనిపించింది ఇక్కడ భూగర్భంలోకి వెళ్ళటం ఏంటనని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అర్థమవుతుంది. ఇగో ఇక్కడ తల్లి ఈ ప్రాంతం అంట. ఇగో ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే ఈ స్థలం అంటే ఇక్కడ కట్టడం కట్టారు, కానీ ఇందులో భూగర్భంలోకి తల్లి వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎట్లయినా మార్పు అనేది మనకు ఒక అర్థం కావాలి కాబట్టి ఈ విధంగా మనకు కట్టి చూపిస్తున్నారు. కానీ భూగర్భంలోకి వెళ్ళిన స్థలం మాత్రం ఇదే అని చెప్తున్నారు. ఇగో ఇక్కడ స్క్రీన్ మీద స్పష్టంగా కనబడుతుంది. ఒకసారి చూడండి సీతామాతని. నేను మాత్రం ధన్యున్నయ్య తల్లిని చూసుకున్న తర్వాత చూడండి స్క్రీన్ మీద, ఇక్కడ స్పష్టంగా స్క్రీన్ మీద కనబడుతుంది. చూడండి, ఇగో ఈ స్క్రీన్ మీద కనబడుతుంది. ఇక్కడ ఇగో ఈడ భూగర్భంలోకి వెళ్ళిపోయినట్టు ఈ స్క్రీన్ మీద స్పష్టంగా చూపిస్తుంది. పురాతనం కట్టడానికి ముందు తీసిన ఫోటో అంటే ఇది. ఇక్కడ తీసి ఇక్కడ పెట్టడం జరిగింది. చూసారు కదా, ఇది తల్లి సీతామాత భూగర్భంలోకి వెళ్ళిన ఈ ప్రాంతంలో నిజంగా బాధ, ఒకవైపు బాధ, తర్వాత ఇక్కడికి వచ్చి తల్లి భూగర్భంలోకి వెళ్ళిపోయిన ఈ స్థల పురాణాన్ని తెలుసుకొని ఇక్కడ ఈ స్థలాన్ని చూసిన తర్వాత ఇక్కడ మేము తిరుగుతున్నందుకు నిజంగా ధన్యులుగా మేము చెప్పుకోవాలి. ఏదేమైనా లక్షల సంవత్సరాల క్రితం జరిగిన త్రేతాయుగ చరిత్ర ఈ ఉత్తరప్రదేశ్లో ఎంతో ఆనవాళ్ళు ఇప్పటికీ మిగిలి ఉండటం, మనం ధన్యులమని చెప్పుకోవాలి. వాళ్ళందరికీ ఈ ఆనవాళ్లను ఇప్పుడు మనకు మన తరానికి అందజేస్తున్న వాళ్ళందరికీ కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక ముందుకు వెళ్దాం. ముందు ఇప్పుడు మేము ప్రయాగరాజ్ వెళ్తాం, ఆ నుంచి అయోధ్య చేరుకుంటాం. ఇక ప్రయాగరాజ్లో అయోధ్యలో కూడా వీడియోలు పెడుతూనే ఉంటా. నిన్న కాశీ ప్రయాణం నిన్నటికి 3 రోజులు పూర్తి అయిపోయింది. వీడియో అప్లోడ్ చేసే అవకాశం రాలేదు. ఇంకో అద్భుత కట్టడం ఇక్కడ ఇప్పుడు ఈ నిర్మాణం జరిగింది. ఇది ఇక్కడ సీతామడి, సీతమ్మ తల్లి విగ్రహం కాడే, సీతమ్మ తల్లి టెంపుల్ దగ్గరనే చాలా అద్భుతంగా ఒక పర్వతం ఆకారంలో ఆ కట్టడం కట్టి లోపల చూడండి ఒక సొరంగం టైపు, గుఫ టైపు సీతమ్మ తల్లి ఇట్లా ఈ గుఫ. ఇంకా చూడండి ఇక్కడ ఎవరో దేవుడు సీతామాత, సీతామాతట. ఇక్కడ దీపాలు, ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించుకుంటే వాళ్ళ మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఈ విధంగా దీపాలు వెలిగించి పెడితే వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు స్థల పురాణం. ఇక్కడ అయ్యగారు కూడా ఇక్కడ కూర్చున్నారు. చూడండి ఇక్కడ లోపల నుండి చూపిస్తా, ఈ విధంగా సొరంగ మార్గం టైప్ కట్టారు, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ సీతామడి దగ్గర ఈ సొరంగ మార్గం టైప్ కట్టిన ఈ కట్టడం ఏదైతే ఉందో చాలా చక్కగా ఉందండి. నిజంగా చెప్తున్నా, నాకే కాదు మాతో వచ్చిన వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. చూసారు కదా ఈ గుఫ టైపు అన్ని దేవతల నిర్మాణం, సీతామాతని ఈ గుఫలో ఉన్నట్టు, అంటే ఆమె నిజంగా ఇక్కడ గుఫలోనే ఉన్నది. మన ఇక్కడ పరమేశ్వరుడు ఆయన నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ పరమేశ్వరుని లింగం, శివలింగం కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. సీతమ్మ తల్లి కూడా ఇక్కడే గుఫలలోనే ఉన్నది కాబట్టి వాల్మీకి మహర్షి ద్వారా అదే విధంగా ఇక్కడ కట్టి ఈ నిర్మాణాన్ని మనకు కనిపించేలా, ఎలాగో అప్పుడు త్రేతాయుగంలో జరిగినవన్నీ ఇప్పుడు లేవు కాబట్టి వాటిని తలపించేలా, వాటిని గుర్తు చేసేలా ఈ విధంగా కట్టడాలు కట్టారు. చాలా అద్భుతమైన నిర్మాణం. హర హర మహాదేవ శంభు శంకర శివశంకర భగవానికి జై. చూసారు కదండి, ఇదే సంగతి. తల్లి వాల్మీకి మహర్షి దగ్గర ఉన్నప్పుడు పరమేశ్వరుడికే పూజించేది, గంగా నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేసేది తల్లి రోజు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ విధంగా ఇక్కడ పరమేశ్వరుని లింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గుఫలో నుండి మళ్ళీ తల్లి దగ్గరికి మనం వెళ్ళాలి. ఇలా ఈ విధంగా వస్తే అసలు చూడండి ఎంత అద్భుతమైన కట్టడం, నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. తల్లి దర్శనం చేసుకుని ధన్యులైన ఇక్కడికి మాత్రం తప్పకుండా వస్తే సీతామడి, కాశీ వచ్చిన వాళ్ళు సీతామడి వచ్చి దర్శించుకుని వెళ్ళండి. మీరు తనివి తీరా సంతృప్తి చెందుతారు. నిజంగా చెప్తున్నా, అంత అద్భుతమైన ఈ కట్టడం నిజంగా చాలా అద్భుతంగా ఉన్నది. నిజంగా ఆ కాలంలో మనం ఉన్నామేమో అననేలా అనిపించింది. చాలా చక్కటి ప్రదేశం సీతామడి, మంచి దైవస్థానం.
सीता माता पृथ्वी में चले गए ना, वहाँ पे सामने एक फोटो लगाया हुआ है।
हाँ, वो सबसे पुरातन, वो जो पहला प्लेस था, वो वही चीज है।
हाँ।
वही चीज है जो आपने देखा, वो ये पीछे फोटो लगा हुआ है, तो वो वही चीज है जहाँ वो पहले फोटो लिए गए, उसके बाद इस मंदिर का निर्माण करवाया गया।
अच्छा, वो फोटो अभी यहाँ बाहर मिलेगा? बाहर मिलेगा वो फोटो ओरिजिनल वाला?
ओरिजिनल नहीं मिलेगा, वहीं से खींचना पड़ेगा।
नहीं मिलेगा,
बाकी वो जो समाधि स्थल का जो मूर्ति है, वो बाहर मिलेगा।
हाँ, अच्छा, अभी वो दूसरा बात, यहाँ पे जो दीप जला रहा है, इसका कोई कारण?
यहाँ पास अपनी इच्छित मनोकामना के लिए लोग अपनी मनोकामना पूर्ति के लिए दीपदान करते हैं। ये सबसे पुरातन मंदिर है। यहाँ पास स्वामी जितेंद्र हाँ, ये सबसे पुराना मंदिर।
ये मंदिर पुराना है? ये सब तो अभी निर्माण किया नेचुरल
ये नेचुरल है, इसको नहीं, इसको आर्टिफिशियल इसको बनाया गया है।
ये आर्टिफिशियल वही वही।
ये नेचुरल था, ये पूरा मंदिर था।
అచ్చా, ఇక్కడ ఈ సీతామాత ఈ టెంపుల్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు సీతామాత ఈ టెంపుల్ మాత్రం అప్పటిదట, పూర్వందే అట.
हाँ,
ఈ టెంపుల్ ఒక్కటి పూర్వం, తర్వాత ఇదంతా ఆర్టిఫిషియల్ అంటే తయారు చేస్తారు, మళ్ళీ కట్టడం కట్టారని చెప్పేసి చెప్తున్నారు.
आराम से, राम राम राम
అలాగే మన మనసులో ఉన్న కోరికలు కోరుకొని దీపాన్ని ఇక్కడ వెలిగిస్తే మన కోరికలు తీరుతాయని చెప్పి ఆ స్వామీజీ చెప్తున్నారు, అయ్యగారు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా దీపం వెలిగిద్దాం. జై మాత. ఇటు ఇటు కింద కూర్చో. చూసారు కదా ఈ కట్టడం నిజంగా అద్భుతం, చాలా సంతోషం అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది ఈ కట్టడం. నిజంగా ఈ నిర్మాణం పూర్వం అట్లనే ఉన్నదేమో సీతమ్మ తల్లి గుహలలో అని అనిపించింది. ఈ నుండి కూడా పైకి పోరు, ఆ నుంచి వాటర్ వస్తాయి, వాటర్ వస్తాయి చూసా. తీలే ఈ పైనుండి వాటర్ పడేటప్పుడు చూడాలి, సాయంత్రం పూట వాటర్ వస్తాయి అట. ఆ నుండి వాటర్ ఇట్లా పడుతుంటే ఇందులో నిండిపోతుంటాయి. చాలా సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం. సీతమ్మ తల్లిని దర్శించుకున్నంత తృప్తి నిజంగా తల్లిని దర్శించుకున్నాం ఇక్కడికి వచ్చి అని అనిపించింది. అంటే దర్శనం కాదు, తల్లినే కలిసిన అన్నంత సంతృప్తి మాకు కలిగింది. మళ్ళీ మళ్ళీ ఆ తల్లి ఇక్కడికి రప్పించుకోవాలి అని చెప్పి వేడుకుంటున్నాం. సీతామడి తల్లి దర్శనానికి వచ్చిన వాళ్ళు సీతమ్మ తల్లిని దర్శించుకొని పక్కనే ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్లో అమ్మవారు దుర్గమ్మ తల్లి దర్శనం కూడా తప్పకుండా చేసుకోండి.
సీతమ్మ దగ్గర పెట్టిన కొబ్బరికాయ ప్రసాదాలు ఆడ పెట్టేసి ఆ నుండి ఇంకా గాజులు, చెవిదిద్దులు, ఒక రెడ్ క్లాత్ అవన్నీ ఇస్తారు. అవి తీసుకొచ్చి ఇక్కడ దుర్గమ్మ తల్లి దగ్గర మనం మొక్కుకొని అక్కడ కట్టాలి. ఆ గాజులు కానీ ఇక్కడ పెట్టాలి. పెట్టి ఆ తల్లిని దర్శించుకొని వెళ్ళాలి. మర్చిపోవద్దు, తప్పకుండా సీతామడి తల్లి దర్శనానికి వచ్చిన వాళ్ళు దుర్గమ్మ తల్లి దర్శనం కూడా చేసుకొని వెళ్ళండి. అంతా శుభం జరుగుతుంది. ఇప్పుడు మనం హనుమాన్ మినిమం ఒక 20 ఏంటి 40, 50, 60 అడుగులు అనుకుంటా, అంతకంటే ఎక్కువే అనుకుంటా, అంత ఎత్తులో విగ్రహం కట్టారు. అక్కడికి కూడా వెళ్దాం, అక్కడ కూడా చూపిస్తా హనుమాన్ టెంపుల్. జై శ్రీరామ్. ఇక చివరగా ఆంజనేయ స్వామి ఈ సీతామడిలో సీతమ్మ తల్లి దర్శనం, అక్కడ దుర్గామాత దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ గంగానది ఒడ్డమట్టి వాల్మీకి ఆశ్రమం కూడా దర్శనం చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చినాం. చూడండి, మినిమం ఒక 150 అడుగుల ఎత్తులో, 150 అడుగుల ఎత్తు ఉంటుంది ఆ ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి, ఒకసారి చూసి దర్శించుకోండి. అలాగే ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన ఒక కొండను ఇగో ఈ విధంగా చేశారు. చేసి లోపలికి ఇగో ఈ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా పార్క్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్దాం. ఇది ప్రవేశ ద్వారం. లోపలికి వెళ్తే ఏముంటది, హనుమాన్కి సంబంధించిన మూర్తులా లేకపోతే ఇంకా రామాయణానికి సంబంధించిన మూర్తులు ఏమైనా ఉన్నాయా అనే విషయం మనకు తెలుస్తుంది. ఇగో ఇది ఏ నుండి లోపలికి ప్రవేశ ద్వారం అంటే మనం ఈ రోజు ఒక గుట్టలోకి వెళ్తున్నాం అనే సొరంగాల్లోకి వెళ్తున్నాం అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది అనమాట. చూస్తూ ఉండండి, లోపలికి వెళ్దాం. రాసని ఏం కాదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
चलो, बाहर आने का रास्ता अलग होगा, बाहर जाने का रास्ता अलग होगा, यही रास्ते से अंदर प्रवेश द्वार होगा ना। क्या वो बंद हुआ क्या?
नहीं नहीं, खुला है, जाइए।
खुला है ना। चलो चलो चलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు మనం సొరంగ మార్గం ద్వారా తయారు చేసిన, ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన సొరంగ మార్గం ద్వారా మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ రామాయణానికి సంబంధించిన ఆనవాళ్లను మనకు ఇక్కడ రాసి పెట్టారు, ఫోటోల రూపంలో కూడా తీసి ఉంచారు. ఆంజనేయ స్వామి సూర్యుడిని మింగిన ఈ ఫోటో. అలాగే ఇక్కడ తల్లి అంజలిదేవి, కేసరి నందనుడు, హనుమంతుని వాళ్ళ తల్లి తండ్రి చూసారు కదా. అట్లనే ఇక్కడ చూపించాము సూర్యుడిని మింగిన హనుమంతుడు, అలాగే సీతారాముడు ఆంజనేయ స్వామికి ఆ అడవిలో కలిసిన ఫస్ట్ మొదటిసారి కలిసిన ఆ దృశ్యం. తర్వాత శ్రీరామచంద్రుడు వారు సీతమ్మ తల్లి జాడ కోసం పంపించినప్పుడు సముద్రం దాటి వెళ్ళి సీతమ్మ తల్లి ఇచ్చిన ఇక్కడ సీతామాత ఆంజనేయ స్వామికి అశోకవనంలో, లంకలో అశోకవనంలో ఆంజనేయ స్వామికి.
ఇది రామాలయం, శ్రీ హనుమాన్ టెంపుల్ ఇది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. బయట నుండి చూస్తే ఏదోలా అనిపించింది. అలాగే రామాయణానికి సంబంధించిన పూర్తి చరిత్రను ఇక్కడ లిఖించబడి ఉన్నది. అద్భుతం, చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మనం ప్రదక్షిణ చేద్దాం. ప్రదక్షిణ చేసి చూపిస్తా. కొండ లోపల ఉన్న ఫీలింగ్ లేదు. లోపలికి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక దేవాలయం బయట కట్టిన విధంగానే ఉన్నది. చూడండి, శ్రీరామచంద్రుల వారు సీతమ్మ తల్లిని చూసిన దృశ్యం మొట్టమొదట పెళ్లి కాక ముందు, తర్వాత సీతారామ కళ్యాణం. ఇక్కడ అశోక, విశ్వామిత్ర మహర్షి అనుకుంటా, పేరైతే లేదు. తర్వాత ఇక్కడ శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి కలిసి గుహుడితో పడవ దాటుతున్న ఆ దృశ్యం. తర్వాత శ్రీరామచంద్రుల వారికి ఇందాక చెప్పిన తర్వాత గరుత్మంతుణ్ణి రావణాసురుడు చంపినప్పుడు అదే అక్కడ ఆనవాలు. తర్వాత ఇక్కడ శబరి పళ్ళను తింటున్న దృశ్యం. అలాగే ఆంజనేయ స్వామి లంకకు బయలుదేరుతున్న దృశ్యం ఇది. అలాగే లంక నుండి తిరిగి వస్తున్న దృశ్యం. అలాగే రావణ బ్రహ్మతో యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఆ ఫోటో. తర్వాత శ్రీరామచంద్రుల వారుకి భక్తుడై, పరమ భక్తుడై ఆయన కోసం లీనమైపోయిన ఆంజనేయ స్వామి ఫోటో. ఈ విధంగా ఇక్కడ చరిత్రను రాశారు. చూసారా? ఆంజనేయ స్వామిని దర్శించుకోండి చివరగా. జై శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామ భక్త హనుమాన్కి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారు కదా, శ్రీరామ భక్త హనుమాన్ని దర్శించుకోండి, దర్శించుకొని తరించండి. జై శ్రీరామ్. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ నుండి ఇక్కడ నుండి మనం లోపలికి వస్తే, ఇగో ఈ నుండి మనం బయటకు వెళ్తాం. ఈ నుండి మనం బయటకు వెళ్ళిపోతాం. చాలా చక్కటి ప్రదేశం. జై శ్రీరామ్. మళ్ళీ జై శ్రీరామ్. చూడండి, ఇక ఆంజనేయ స్వామి, ఈ లోపల ఉన్నది ఆంజనేయ స్వామి మూర్తి. దర్శనం చేసుకున్నాం ఇప్పుడే అందరం. ఇంకా చూడండి, ఆంజనేయ స్వామి ఎదురు నుండి ఆంజనేయ స్వామిని ఒకసారి దర్శించుకోండి. 150 ఫీట్స్ పైన ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఇక్కడైతే ఎక్కడ రాసిలేదు ఎంత అనేది. ఇక ఇక్కడ గార్డెన్ గానే చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఒకరోజు ఇక్కడ ఉండాలి అనేలా అనిపిస్తున్న ఈ ఆ దృశ్యాన్ని ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ జంతువులు కూడా మన దగ్గర తిరుగుతుంటాయి, మనకు కనపడేలా తిరుగుతుంటాయి. ఇక్కడ శుచి శుభ్రత అద్భుతంగా ఉంది. నిజంగా ఇంత అద్భుతమైన ప్లేస్ నిజంగా నేను కాశీలో కూడా చూడలేదేమో అనిపిస్తుంది, అంత బాగుంది. సీతామఢి వచ్చిన వాళ్ళు తప్పకుండా, కాశీ వచ్చిన వాళ్ళు సీతామఢి వచ్చి సీతమ్మ తల్లి దర్శనం చేసుకోండి. అలాగే వాల్మీకి ఆశ్రమం గంగా నది ఒడ్డునే ఉంది. ఇక్కడ నుంచి 15 నిమిషాలు పడుతుంది నడిస్తే. అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకొని, ఇక్కడ సీతమ్మ తల్లి భూగర్భంలోకి వెళ్ళిపోయింది, అక్కడ చూసి అక్కడ కూడా అద్భుతం. తర్వాత ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి 150 అడుగుల పైన ఉండే ఆంజనేయ స్వామి విగ్రహం కింద ఆంజనేయ స్వామి మూర్తితో దేవాలయ నిర్మాణం కూడా జరిగింది. కాబట్టి ఇంత అద్భుతమైన ఈ స్థలానికి తప్పకుండా రావాలి. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చిన్న చిన్నవి మీరు ఆరెంజ్ పండ్లు చూసారు కదా, సంత్రా పండ్లు అంటారు, ఏమంటారు వాటిని? ఆరెంజ్ సంత్రాలు అంటారు కదా, సంత్రాలు అంటారు. ఆ సంత్రా పళ్ళు కూడా ఇక్కడ ఈ చెట్లు చిన్న చిన్నవి, అవి ఎక్కడ చూసింటారు, ఇంతే ఉంటాయి.
బాగుంటాయి.
తింటే మాత్రం నోట్లో నిమ్మకాయ కూడా పనికిరాదు, అంత పులుపు.
అక్కడ కనిపిస్తుంది కదా అదే చెట్టు.
ఇగో ఇది ఈ చెట్టు అనమాట. నోట్లో నిమ్మకాయల కంటే కూడా అంత పులుపు భయంకరంగా ఉంటాయి. చాలా తీసుకుని వస్తారంటే మా వాళ్ళు వెళ్తున్నారు. చాలా అద్భుతమైన ఈ ప్రదేశం, నిజంగా ఈ రోజు ఇక్కడ ఉండాలి అనిపిస్తుంది. చూడండి, మీరే చూడండి, తనివి తీరా అసలు యమ ఆనందం కలుగుతుంది. ఎలా చెప్పాలి అనేది అర్థం కాని పరిస్థితి. అంత అద్భుతంగా ఉంది ఇక్కడ దేవాలయ నిర్మాణమే కానీ, ఇక్కడ కట్టడాలే కానీ, ఇక్కడ జనాలను ఆకర్షించేలా ఈ నది, ఈ జంతువులు, ఇక్కడ అడవిలోనే ఉన్న జంతువులు ఇవన్నీ బా అసలు నేను మాటల్లో చెప్పలేను. మీరు వస్తే మాత్రం నిజంగా Prasad చాలా తక్కువ చెప్పిండు అని చెప్పి మీరు అనుకుంటారు. ఇక చూడండి, రేగిపళ్ళు లాగానే ఉంటాయి ఇవి, రేగిపళ్ళు లాగే ఉంటాయి సంత్రా పళ్ళు. ఇగో ఈ విధంగా పొట్టు తీసి తినాలి, తినలేరు, అంత పులుపు, భయంకరమైన పులుపు, నిమ్మకాయల కంటే కూడా ఘోరంగా ఉంటాయి.
తోలు తీసిద్దాం.
కానీ చూడటమే చూడండి ఎంత బాగుందో.
సేమ్ సంత్రాలే.
సంత్రాలే, సంత్రా పళ్ళే చిన్నవి.
ఒకసారి తిని చూద్దాం.
ఇది చూసారా, మా వాళ్ళు తింటారంటే ఇప్పుడు తిన్న తర్వాత అలా ఫేస్ చూడండి ఎట్లా ఉంటుందో.
ఆల్రెడీ కనకయ్య అన్న
అయ్యో కనకాయ వెనక చూడండి, ఆ ఎమ్మటే ఊపుతుండు, జల్తా ఇస్తుండు అనమాట.
ఇటు ఇటు
ఇక చూడండి, ఇగో ఈ విధంగా నేను తిన్నా. ఇక చూడండి, తినలేరు.
చాలా పుల్ల పుల్లగా ఉంటాయి.
ఇది పరిస్థితి, ఎవరు తినలేరు, కానీ చూడటానికి మాత్రం అద్భుతంగా ఉంటాయి అనమాట.
తింటే ఏమన్నా అయితాయా?
జై శ్రీరామ్.